ఓం నమ shivayanamahaom. అయ్యప్ప మకర జ్యోతి వెనుక రహస్యం గురించి మనం తెలుసుకున్నాం. శబరిమల లేదా శబరిమలై కేరళ రాష్ట్రంలోని గల ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. ఇక్కడ కొలువైన దేవుడు అయ్యప్ప. హిందువులు ఈయన్ను హరిహర సుతుడిగా భావించి పూజిస్తారు. ఈ ప్రదేశం పశ్చిమ కనుమల్లో నెలకొని ఉంది. శబరిమల ఈ పేరు వినగానే గుర్తుకు వచ్చేది మకర జ్యోతి. మకర సంక్రాంతి నాడే అయ్యప్ప జ్యోతిని చూడటానికి కొన్ని లక్షల మంది భక్తులు వస్తారు. ఈ మకర జ్యోతి అయ్యప్ప స్వరూపమని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. అయితే అది మూఢనమ్మకమని భక్తులను మోసం చేసి దానికి మనుషులే చేసేదని చాలామంది వాదించేవారున్నారు. శబరిమల లేదా శబరిమలై కేరళ రాష్ట్రంలో గల ఒక ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం. ఇక్కడ కొలువైన దేవుడు అయ్యప్ప. హిందువులు ఈయనను హరిహరసుతుడిగా భావించి పూజిస్తారు. ఈ ప్రదేశం పశ్చిమ కనుమల్లో నెలకొని ఉంది. కేరళలోని పత్తనంతిట్ట జిల్లాలో సహ్యాద్రి పర్వత శ్రేణుల ప్రాంతం క్రిందకు వస్తుంది. గుడి సముద్రం మట్టం నుంచి సుమారు మూడు వేల అడుగుల ఎత్తులో దట్టమైన అడవులు, పద్దెనిమిది కొండల మధ్య కేంద్రీకృతమై ఉంది. శబరిమల యాత్ర ప్రతి ఏడాది నవంబర్ నెలలో ప్రారంభమై జనవరి నెలలో ముగుస్తుంది. ఇక్కడికి దక్షిణాది రాష్ట్రాలు భక్తులే కాక ఇతర రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి కూడా అయ్యప్ప భక్తుల మధ్య పెద్ద సంఖ్యలో తరలి వస్తారు. మండలి పూజ, మకర విలక్కు ఈ యాత్రలో ప్రధాన ఘట్టాలు. జనవరి నెలలో మకర సంక్రాంతి రోజున ఆలయంలో మకర జ్యోతి దర్శనమిస్తుంది. మిగతా అన్ని రోజుల్లోనూ గుడిని మూసే ఉంచుతారు. కానీ ప్రతి మలయాళ నెలలో ఐదు రోజుల పాటు శబరిమల అయ్యప్ప దేవాలయాన్ని తెరిచి పూజలు చేస్తారు. అయ్యప్ప భక్తులు దీక్ష వహించిన అయ్యప్ప భక్తులు ప్రతి సంవత్సరం నవంబర్ నుండి జనవరి వరకు ఇక్కడికి వచ్చి తమ దీక్షను విరమించుకుంటారు. ఈ యాత్రను చేయదలచిన వారు అత్యంత శ్రద్ధాభక్తులతో కొన్ని కఠోర నియమాలను పాటించాలి. నలభై ఒక్క రోజులు మండల పూజకు హాజరయ్యేవారు తప్పనిసరిగా నలభై ఒక్క రోజుల పాటు దీక్ష చేపట్టాలి. సాధారణంగా ఈ యాత్రలు స్వాములు ఒక గురుస్వామి, ఐదు సార్ల కంటే ఎక్కువ సార్లు మాల ధరించిన వాళ్ళు నాయకత్వంలో ఒక బృందంగా బయలుదేరి వెళతారు.
ప్రతి ఒక్కరూ తమ తలపై ఇరుముడి కెట్టు గుడ్డతో చుట్టిన పూజా సామాగ్రి ఉంచుకుని యాత్ర చేయాల్సి ఉంటుంది. మహిషి సంహారం. ఒకప్పుడు మహిషి అనే రాక్షసి తన సోదరుడైన మహిషాసురుని మరణానికి దేవతలే కారణమని తెలుసుకుని దేవతలపై పగ సాధించడానికి ఘోర తపస్సు చేసి బ్రహ్మ దగ్గర నుండి చాలా వరాలు పొందింది. ఆ వరాలలో మనుషులను దేవతలను హింసించేది. మకర సంక్రాంతి. అయ్యప్ప స్వామి చాలా చిన్న వయసులోనే మకర సంక్రాంతి రోజున ఆ రాక్షసిని చంపాడట. ఆ తరువాత శబరిమలై కొండల్లో దేవుడిగా వెలిశాడని పురాణాల్లో చెప్పబడినది. అప్పటి నుండి ఆయన భక్తులచే పూజలందుకుంటున్నాడు. మకర విలక్కు మన మకర సంక్రాంతినే మకర విలక్కు అని కేరళలో అంటారు. ఏ ఈ రోజునే అయ్యప్ప దీ దీక్షలో జ్యోతిలో కనపడతారని భక్తులు లక్షల్లో వస్తూ ఉంటారు. శబరిమల యాత్ర పూర్వం శబరిమల వెళ్ళడానికి ఏరుమేలి మార్గం అనే ఒకే ఒక దారి ఉండేది. నెలసరి పూజలకు, ప్రత్యేక పూజలకు ఆలయ సిబ్బంది తాంత్రి, మేల్శాంతి ఈ మార్గంలో వెళ్ళి వచ్చేవారు. పూర్తిగా అటవీ ప్రాంతం కావడంతో శబరిమల యాత్రకి బృందాలుగా వెళ్ళడం అప్పటి నుంచి ఆనవాయితీగా వస్తుంది. అయ్యప్ప జననం. చైత్రమాసం ఉత్తరా నక్షత్రం చతుర్దశి సోమవారం నాడు జన్మించిన నాడు జ్యోతి రూపంగా అంతర్గానమైన రోజు. మకర సంక్రాంతి క్షీర సాగరమథనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణువు మోహినిగా అవతారం ధరించి కార్యం నిర్వహిస్తాడు. తరువాత అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షింపబడ్డతాడు. వారి కలయికలతో శివకేశవుల తేజస్సుతో ధనుర్మాసం రోజున ముప్పైవ రోజు శనివారం పంచమి తిథి ఉత్తరా నక్షత్రం వృశ్చిక లగ్నమందు శాస్త్ర అయ్యప్ప జన్మించాడు. ఆరాధ్య దైవం అయ్యప్ప. ఇతడు శైవులకు వైష్ణవులకు ఆరాధ్య దైవం. తండ్రి అయిన జగత్పతి ఆజ్ఞ ప్రకారం పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశు రూపంలో అవతరించాడు. అదే సమయంలో దైవ ప్రేరణ వలన వేట నిమిత్తం అటుగా వస్తాడు. పందల దేశాధీశుడు గొప్ప శివభక్తుడైన రాజశేఖరుడు. అంతఃపురము. సంతానం లేక అల్లాడిపోతున్న తనను కరుణించి ఈశ్వరుడే ఆ శివునకు ప్రసాదించాడని తలపించిన రాజశేఖరుడు ఆనందంతో ఆ బిడ్డను అంతఃపురమునకు తీసుకువెళ్తాడు. ఆ శిశువును చూసి అతని రాణి కూడా ఎంతగానో ఆనందిస్తుంది. మణికంఠుడు అయ్యప్ప అంతఃపురంలో అడుగుపెట్టిన వేళ విశేషము వలన ఏడాది తిరిగేసరికి రాజశేఖరుని భార్య మగబిడ్డను ప్రసవిస్తుంది. మణికంఠుని సాత్విక గుణాల వల్ల కొందరు అయ్యా అని మరికొందరు, అప్పా అని మరికొందరు రెండు పేర్లు కలిపి అయ్యప్ప అని పిలిచేవారు. అవతార పురుషుడు తగిన వయసు రాగానే మహారాజు కొడుకులిద్దరినీ గురుకులానికి పంపిస్తాడు. రాజగురువు అయ్యప్పను అవతార పురుషునిగా గుర్తిస్తాడు. అయినా అయ్యప్ప కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి కావలసిన సామాగ్రిని సిద్ధం చేయిస్తాడు. పులిపాలు. గురుకులంలో విద్యాసభ్య నుంచి వెనుకకు వచ్చిన అయ్యప్పను రాజ్య పట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు. తండ్రి తల్లికి అది ఇష్టం లేక తలనొప్పి అని నాటకమాడి వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. నేను వెళ్ళి తీసుకువస్తానని చెప్పి బయలుదేరుతాడు అయ్యప్ప. నియమం. రాజు అయ్యప్పను పట్టాభిషిక్తుణ్ణి చేయాలనుకుంటాడు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వదలని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించి ఇవ్వమని కోరాడు. అందుకు నియమం ఏమంటే తానొక బాణం వదులుతానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకు ఆలయం నిర్మించాలని. అలా కట్టిన ఆలయం శబరిమలలో ఉంది. అక్కడ అయ్యప్ప స్థిర నివాసం ఏర్పరచుకుని తన భక్తుల పూజలు అందుకుంటున్నాడు. తాను ప్రతి ఏడాది మకర సంక్రాంతి నాడు భక్తులకు జ్యోతి రూపంలో దర్శనమిస్తానని చెప్పి అంతర్ధానమయ్యాడని పురాణాలు చెబుతున్నాయి. అలా అప్పటి నుంచి ప్రతి ఏడాది మకర సంక్రాంతి రోజు జ్యోతి దర్శనమునానికి ముందుగా ఒక పక్షి అంటే గద్ద వచ్చి ఆకాశంలో విహరించి నీకోసం భక్తులు ఎదురు చూస్తున్నారని స్వామిని అయ్యప్పను ఆహ్వానించేందుకు ఆహ ఆకాశంలో మూడు సార్లు శబరికొండ ప్రాంతంలో మూడు సార్లు ప్రదక్షిణలు చేస్తుంది. ఆ తరువాత అయ్యప్ప స్వామి వారు జ్యోతి రూపంలో దర్శనమిస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఓం శ్రీ స్వామియే శరణం అయ్యప్ప. ఓం నమ శివాయ నమః. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓం నమ శివాయ నమః.